నుంచి ఒక అద్భుతమైన దైవజనురాల్ని వైజాగ్ నుంచి వచ్చిన దైవజనుడిగా నన్ను నేను తను తీసుకుని వెళ్ళాను. అదే దేవుడు నేను అనుకోలేదు, మరలా కాకినాడలో ఉండే ఒక బలమైన యవ్వన దైవజనుడికి నా కూతుర్ని మరలా కాకినాడకి కోడలుగా దేవుడు పంపించినందుకు దేవాది దేవునికి స్తోత్రాలు చెల్లిస్తా ఉన్నాను. సో ఇది దేవుని యొక్క నిర్ణయం అని నేను దేవాది దేవునికి స్తోత్రాలు చెల్లిస్తున్నాను. అనేక సార్లు ఇక్కడ మిరాకల్ మహోత్సవాలు కండక్ట్ చేస్తూ ఉండేవారు. అదే సమయంలో దైవజనులు ఇక్కడ ఆంధ్ర రాష్ట్ర ఉజ్జీవ మహాసభలు కండక్ట్ చేస్తూ ఉండేవారు. వారి సభలు అయిపోయిన వెంటనే మనకి కూడా కండక్ట్ చేస్తూ ఉండేవారు. అనేకమైన సభల్లో కలుసుకుంటూ ఉండేవారు. ఇందాక చెప్పినట్లుగానే మరి దైవజనులు బిషప్ రెడ్డి జ్యోతి కుమార్ గారు అనేకమైన సభల్లో మేము కలుసుకోవడం అనేది జరిగింది. కానీ అప్పుడు బ్రదర్ బ్రదర్ అని పిలుచుకునేవారమే. కానీ దేవుని చిత్తానుసారంగా ఇప్పుడు ఆత్మీయ బంధముతో పాటు శారీరకమైన బంధాన్ని కూడా ఆ దేవుడు అనుగ్రహించాడు. అందుకని ఇప్పుడు బావుగారు బాగున్నారా అని చెప్పి పలకరించుకునేటువంటి కృపను దేవుడు అనుగ్రహించినందుకు దేవాది దేవునికి స్తోత్రాలు చెల్లిస్తున్నాను. ఎంత మంచి కుటుంబంతో మాకు ఇచ్చిన ఈ బంధాన్ని బట్టి మొట్టమొదటిగా దేవునికి స్తోత్రాలు చెల్లిస్తూ, మరి దైవజనులు అభిషక్తులు ప్రపంచవ్యాప్తంగా బహుబలంగా వాడబడుచున్నటువంటి ఆత్మీయులైనటువంటి మచ్చలేని నాయకుడు అని ఎవరికైనా సర్టిఫికెట్ ఇవ్వాలి అంటే అది బిషప్ రెడ్డి జ్యోతి కుమార్ గారికి ఇవ్వగలుగుతాం. సో అంత గొప్ప దైవజనులను బట్టి నేను దేవాది దేవునికి స్తోత్రాలు చెల్లిస్తున్నాను. వారి మంచి మనసును బట్టి, ఆ యొక్క ప్రేమను బట్టి దేవాది దేవునికి స్తోత్రాలు చెల్లిస్తా ఉన్నాను. అదేవిధంగా మరి వారికి మంచి శ్రీమతిగా ఆ చేతి వంట ఎంత రుచికరంగా ఉంటుందో ఆ ప్రేమ కూడా అంత మధురంగా ఉంటుంది. అటువంటి మా అక్కయ్య గారు డాక్టర్ శాంతిరెడ్డి గారికి ప్రత్యేకమైన వందనాలు తెలియజేస్తా ఉన్నాను. అదేవిధంగా మరి వారికి ఇచ్చినటువంటి కుమార్తెను బట్టి, కుమారుని బట్టి దేవాది దేవునికి స్తోత్రాలు చెల్లిస్తున్నాను. వారికి ఇచ్చిన బలమైన దైవజనుని వారికి అల్లుడుగా ఇచ్చారు జేసన్ అండ్ వారి యొక్క భార్య మోనికాను బట్టి దేవాది దేవునికి స్తోత్రాలు. ఈ రోజున ఆమె బైబిల్ కాలేజ్ డైరెక్టర్ గా ఇక్కడ మధ్యాహ్నం అద్భుతమైన సందేశాన్ని ఇచ్చారు. నేను విని దేవుణ్ణి ఎంతగానో మహిమపరిచాను. సో ఇది సాదాసీదా విషయం కాదు. ఈ రోజుల్లో చిన్న వయసులో ఉండే వారికి దేవుని యొక్క వాక్యం తెలియట్లేదు. గాలి మాటలు ఏవో చెప్పేసి గడిపేసే ఈ రోజుల్లో అంకిత్ అండ్ మోనికా వారిద్దరిని దేవుడు చాలా బలంగా వాడుకుంటున్నాడు. వారి నోట దేవుడు తన మాటల్ని ఉంచి వారిని వాడుకుంటున్నందుకు నేను దేవాది దేవునికి స్తోత్రాలు చెల్లిస్తా ఉన్నాను. సో వారి కుటుంబాన్ని బట్టి దేవునికి స్తోత్రాలు చెల్లిస్తూ, అదేవిధంగా మరి మా సనెన్ల దైవజనుడు మరి పాస్టర్ అంకిత్ కు శ్రేష్ఠకు కూడా ప్రత్యేకమైన వందనాలు తెలియజేస్తా ఉన్నాను. అదేవిధంగా బ్రదర్ రూఫస్ గారి కుటుంబానికి కూడా వందనాలు తెలియజేస్తున్నాను. వేదిక మీద అనేక మంది దైవజనులు ఉన్నారు, తెలియని వారు ఒక్కరు కూడా లేరు. ఇందాక సుష్మిత చెప్పినట్లుగానే వారి మాస్టారు మరి ముల్లర్ గారు దైవజనులు ఇక్కడ ఉన్నారు, వారిని బట్టి దేవునికి స్తోత్రాలు చెల్లిస్తున్నాను. అదేవిధంగా మరి మా ప్రియ తమ్ముడు మూర్తిరాజు గారు ఇక్కడ ఉన్నారు. ఎప్పుడో ఇరవై సంవత్సరాల నుంచి కూడా మాకు పరిచయం ఉంది. అటువంటి గొప్ప తమ్ముడిని బట్టి దైవజనుని బట్టి కూడా దేవాది దేవునికి స్తోత్రాలు. అందరికీ వందనాలండి. ఎవరి పేరైనా మర్చిపోతే మన్నించండి. ఇటువైపు కూడా అనేక మంది ఉన్నారు, ఇటువైపు కూడా ఉన్నారు. మరి ఇక్కడ ఉండేవారు అందరూ తెలుసు, సురేష్ నా ఫస్ట్ ఆల్బమ్ తనే చేశారు యేసుని అరచేతిలో. సో ఇటువంటి వారు.